హలో అండి, welcome back to our channel Nivi's kitchen. Please do like, share and subscribe to our channel. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తానండి. అండ్ మీకు ఈ స్నాక్ రెసిపీ రెగ్యులర్గా మనం చేసే మైదా పిండితో కాకుండా ఇలా బ్రెడ్తో చేయండి. ఎగ్ పఫ్ చాలా బాగుంటుంది. అంటే హెల్తీగా కొంచెం బ్రెడ్తో చేస్తే బాగుంటుందని పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు బ్రెడ్ అయితే. అందుకే బ్రెడ్తో చేస్తున్నాను ఈ స్నాక్ రెసిపీ. ఎగ్ పఫ్ అంటే మనం మైదా వాడాల్సి వస్తుందండి. సో మైదా వాడకుండా, మైదా మంచిది కాదండి హెల్త్కి, అందుకే నేను ఇలా బ్రెడ్తో చేస్తున్నాను ఎగ్ పఫ్. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చేసినట్టు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్ చూద్దామండి. దానికోసం నేను ఫోర్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ కదండి, సో వన్ ఎగ్లో టూ పఫ్స్ అవుతాయి. హాఫ్ హాఫ్ ఎగ్ పెడతాం కదా, సో టూ పఫ్స్ అవుతాయి వన్ ఎగ్లో. అలా చూసుకొని కౌంట్ చేసుకొని బాయిల్కి పెట్టేయండి ఎగ్స్. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. పొడవు పొడవుగా కట్ చేసుకోండి. ఇది దాంట్లో స్టఫింగ్ కోసం అండి, కర్రీ చేస్తాం కదా దాంట్లో ఎగ్ బ్రెడ్ మీద స్టఫింగ్ కోసం అన్నమాట. అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను నేను. పుదీనా కూడా కొంచెం ఒక ఫైవ్ సిక్స్ లీవ్స్ తీసుకొని కట్ చేయండి సన్నగా. కొత్తిమీర కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇవన్నీ ముందుగానే చేసి పక్కకు పెట్టండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసేయండి ఒక్కొక్కటిగా. షాలో ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ దాంట్లోకి పసుపు వేసుకోండి. పసుపు కారం లైట్గా వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం కారం లైట్గా వేసి సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. అందులోనే ధనియాల పౌడర్ వేయండి, బాగా కలుపుకోండి. అంతే అండి, ఈ కర్రీ అయిపోయినట్టే, పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ నేను బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నా. ఆ బ్రెడ్కి సైడ్స్ బ్రౌన్ ఉంది కదండి, బ్రౌన్ కలర్ది తీసేయండి, మొత్తం కట్ చేసి పక్కకు పెట్టండి. అది అవసరం వస్తుంది, బ్రెడ్ క్రమ్స్ లాగా వాడొచ్చు అనమాట ఈ రెసిపీలో. అలా ఫోర్ సైడ్స్ ఆ బ్రౌన్ కలర్ది అంతా తీసి కట్ చేసి పక్కకు పెట్టేయండి. మీకు షేప్ ఏ ఎలా కావాలంటే అలా చేసుకోండి. స్క్వేర్లో అయినా చేసుకోవచ్చు, ప్లస్ మీరు రౌండ్గా కావాలంటే కార్నర్స్ తీసేయండి. ఫోర్ సైడ్స్ కార్నర్స్ తీసేసి ఉంచండి. ఇప్పుడు రౌండ్ పఫ్ లాగా అవుతుందన్నమాట. మీ స్క్వే స్క్వేర్గా కావాలంటే అలానే ఉంచవచ్చు.
ఇప్పుడు ఆ సైడ్స్కి మనం బ్రౌన్ కలర్ది తీసేసినాం కదా, అదంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేయండి. మెత్తగా గ్రైండ్ చేయండి దాన్ని. ఇలా పౌడర్ లాగా అవుతుందన్నమాట. అది పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు దాంట్లోకి పఫ్కి చేసుకోవాలి కదండి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగానే పెట్టేసేయండి. నేను ఒక బౌల్, చిన్న బౌల్లో వాటర్ పెట్టుకున్నాను. ప్లస్ కర్రీ రెడీ అయిపోయింది కదా, అది కూడా పక్కకు పెట్టేసేయండి. ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ తీసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు, అసలు లేకపోయినా పర్లేదండి, వాటర్తో అయినా వేసుకోవచ్చు, మనం చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్లో అలా వాటర్ పేసి పోసి చిక్కగా కలిపి పక్కకు పెట్టేసేయండి. ఎగ్స్ని ఇలా హాఫ్గా కట్ చేసి ఉంచండి. ఎగ్స్ ఒక thirteen to fifteen minutes boil అయితే సరిపోతుంది. ఇలా హాఫ్గా కట్ చేసి పక్కకు పెట్టేసేయండి ఇవి కూడా. నెక్స్ట్ ఇలా ఒక స్లైస్ తీసుకోండి. ఫస్ట్ బ్రెడ్ స్లైస్ తీసుకొని కర్రీ పెట్టేసేయండి. దాని మధ్యలో కర్రీ పెట్టేసి హాఫ్ ఎగ్ ఇలా ఉల్టా పెట్టేసేయండి. నెక్స్ట్ మనం కార్న్ఫ్లోర్ చేసుకున్నాం కదా, కలిపి పెట్టినాం కదా కార్న్ఫ్లోర్, దాన్ని మొత్తం దా బ్రెడ్ మీద వేసేసి ఇలా ఫిక్స్ చేసేయండి. మొత్తం రెండు కవర్ చేసేయండి ప్రెస్ చేస్తూ. సో మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తే మనం బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదండి పౌడరు, అది వేయొచ్చు అనమాట మీరు. సో గ్యాప్స్ వచ్చినా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆ బ్రెడ్ది పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేసేసి ఇలా కార్న్ఫ్లోర్ కానీ వాటర్ కానీ వేసి దాంట్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట, దానికి అంటుకుపోతుంది ఆ బ్రెడ్కి. అలా మొత్తం ఫోర్ సైడ్స్ కవర్ చేసిన తర్వాత బ్రెడ్లో పౌడర్, బ్రెడ్ పౌడర్ ఉంది కదా, అది దాంట్లో ముంచేసి పక్కకు పెట్టేసేయండి. ఇలా వాటర్తో కూడా సైడ్స్ కవర్ చేయొచ్చండి. మీకు కార్న్ఫ్లోర్ లేకపోతే ఇలా వాటర్తోనే చేసేయచ్చు అనమాట. సో కార్న్ఫ్లోర్ వేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, అందుకే నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. వాటర్తో ఎలా చేసుకోవాలో చూడండి ఒకసారి. యాజ్ యూజువల్గా బ్రెడ్ మీద కర్రీ పెట్టేసేయండి. కర్రీ పెట్టి ఎగ్ ఎగ్ కూడా పెట్టేసేయండి. అలా ఎగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా ఆ కార్నర్స్కి వాటర్ స్ప్రెడ్ చేయండి, మొత్తం చుట్టూ వేయండి. అలా కొంచెం కొంచెంగా వాటర్ స్ప్రెడ్ చేసి తర్వాత ఇంకో స్లైస్ ఉంటుంది కదా, ఆ స్లైస్ దాని మీద పెట్టేసి బాగా ప్రెస్ చేయండి. రెండు అటాచ్ అయ్యేటట్టు బాగా ప్రెస్ చేయండి. వాటర్తో ఈజీగా అవుతుందండి, కార్న్ఫ్లోర్ కంటే ఇలా వాటర్తోనే బాగుంటుంది, తొందరగా ఏమంటే అటాచ్ అయిపోతుంది అనమాట. సో ఇలా ఇలా అన్ని పఫ్స్కి ఇలానే చేస్తూ పెట్టండి, తొందరగా అటాచ్ అయిపోతుంది. గ్యాప్స్ మాత్రం రానివ్వకండి. గ్యాప్స్ వస్తే మళ్ళీ అందులో ఉన్న కర్రీ ఉంటుంది కదా, ఆయిల్లో స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో గ్యాప్స్ రానివ్వకుండా, ఒకవేళ మీకు పైన కానీ గ్యాప్స్ వస్తే ఆ బ్రెడ్ పౌడర్ ఉంది కదా, అది వేసి కొన్ని వాటర్ పోసేయండి, మొత్తం ఫిక్స్ అయిపోతుంది, అటాచ్ అయిపోతుంది అనమాట. అలా ఒక షేప్కి చేసేయండి.
చూసుకోండి ముందే గ్యాప్స్ ఎక్కడైనా వచ్చినాయేమో, గ్యాప్స్ వస్తే మాత్రం వాటర్ స్ప్రెడ్ చేసి అలా దగ్గరికి అనేస్తే అయిపోతుందండి. నెక్స్ట్ ఆ బ్రెడ్ పౌడర్ మొత్తం దానికి ఫిక్స్ చేసేయండి, మొత్తం స్ప్రెడ్ చేయండి దాని మీద. సో అలా అయితే మీకు క్రంచీగా వస్తుందన్నమాట. పఫ్ క్రంచీగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ ముందుగానే నేను వేడి చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వే అంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. మనం అలా బ్రెడ్ పఫ్ వేసేటప్పుడు మాత్రం మీడియంలో పెట్టి వేసుకోండి, ఎందుకంటే బ్రెడ్ కదా, బ్రెడ్ తొందరగా కాలిపోతుంది, ప్లస్ కలర్ వచ్చేస్తుంది. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి వీటిని. అలా ఒక సైడ్ కలర్ రాగానే తిప్పి వేరే సైడు కాల్చుకోండి బాగా. చాలా బాగుంటాయండి, క్రంచీగా ఉంటాయి, చా అసలు క్రిస్పీగా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బ్రెడ్ కదండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో రెండు ఇలా గరిటెలు రెండు తీసుకొని ప్రెస్ చేసేయండి, ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. అండ్ ఇవి తీసిన తర్వాత టిష్యూ పేపర్ మీద వేసేయండి, ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుంది. అంతే అండి, మన రెసిపీ అయిపోయినట్టే. ఇలా ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. పిల్లలని కాదు, మనకు కూడా చాలా ఇష్టంగా తింటాం మనం కూడా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంకా మీ రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియో నచ్చితే. అండ్ ఇది కూడా ఈ రెసిపీ కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. రెసిపీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. Okay, thank you, bye.